మీ అందరికీ తెలుసు, రెండు వేల పంతొమ్మిదిలో మా హస్బెండ్ డాక్టర్ గారు ఇక్కడ వైఎస్ఆర్సీపీ కాన్స్టిట్యున్సీ తరపు నుంచి ఎమ్మెల్యేగా ఆయన నిలబడటం జరిగింది.
ఫేసులు వద్దా? లోగోలేనా? లేదా లేదా?
ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మా కుటుంబానికి ఇక్కడ లోకల్గా అధిష్టానం గోవిందరెడ్డి సార్ కానీ, ఇక్కడ లీడర్స్ అందరు, నాయకులందరూ కానీ, మరి పార్టీ పెద్దలు జగన్మోహన్ రెడ్డి సార్, అవినాష్ రెడ్డి సార్ కానీ, సురేష్ బాబు సార్ కానీ, ప్రతి ఒక్కరు కూడా ఆ రోజు నుంచి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మా భర్తతో ఆ రోజు వాళ్ళు ఉన్న సపోర్ట్, బై ఎలక్షన్లో కానీ ఈ రోజు కూడా సేమ్ అదే విధమైన సపోర్ట్ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అధిష్టానం ఇక్కడ లోకల్గా కానీ, అక్కడ పై లెవెల్లో సార్ వాళ్ళు కానీ, అదేవిధంగా బద్వేల్ కాన్స్టిట్యున్సీలో ప్రజలు కానీ, లోకల్గా నాయకులు కానీ, ప్రతి ఒక్కరు కూడా అదే అభిమానం, ఆదరాభిమానం కనబరచబట్టి ఈరోజు నాకు తిరిగి నన్ను అభ్యర్థిగా ఎన్నుకోవడం జరిగింది.
ఈ నుంచి ఎట్లా పెడతారబ్బా లోగోలు? ఆడ ఖాళీ కూడా ఎంత ఉందో ఆ పక్క. కిందకి డౌన్ చేయండి లోగోలు. మన తెలుగు డౌన్ చేయి. ఎవరో మన తెలుగు పట్టుకున్నాడు.
సంక్షేమం, అభివృద్ధి రెండు కానీ జగనన్న పాలనలో అభివృద్ధి బద్వేల్ కాన్స్టిట్యున్సీలో జరగటం కానీ ప్రతి ఒక్కరు కూడా చూస్తూ ఉన్నారు.
ఫ్రేమే కనపడలేదు.
అదే కాకుండా ఇక్కడ లోకల్గా కూడా మేమందరం కూడా కష్టపడి ఎప్పుడు ప్రజలకు అందుబాటులో ఉంటున్నాం. మీ అందరికీ కూడా తెలుసు. ఎందుకంటే కోవిడ్ టైంలో అప్పుడు ఎవరు బయటికి రాలేదు, ఆ టూ ఇయర్స్ గడిచిపోయింది. ఆ తర్వాత నుంచి కూడా బై ఎలక్షన్లో ఎన్నికైనప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ప్రతి ఒక్కరూ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలందరూ ఎప్పుడు ప్రజల్లో అందుబాటులో ఉండే విధంగా కూడా మా జగనన్న ప్రోగ్రామ్స్ అన్ని డిజైన్ చేయటం కూడా మీరు చూశారు. గడప గడపకు మన ప్రభుత్వం కానీ, సురక్ష కానీ, ఆరోగ్య సురక్ష, ఇలా ప్రతి కార్యక్రమంతో కూడా మేము ప్రజలకు చేరువ అయ్యే విధంగా కూడా జగనన్న కార్యాచరణ చేయటం కూడా చూస్తాం. సో ఈ రోజున నేను ఇంతకుముందు కూడా గతంలో చెప్పాను, జగనన్న ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఒక హార్డ్ వర్కింగ్ స్టూడెంట్ మాదిరి డే వన్ నుంచి లాస్ట్ ఎగ్జామ్ డేట్ వరకు కూడా చదివే ఒక స్టూడెంట్ మాదిరి ఆయన అన్నీ ప్రిపేర్ అయ్యారు. అదేవిధంగా మమ్మల్ని కూడా పని చేయించారు. కాబట్టి ఈ రోజు మేము కాన్ఫిడెంట్గా ప్రజల్లో ఎక్కడ వెళ్ళినా కూడా జరిగిన సంక్షేమం కానీ అభివృద్ధి కానీ ప్రజల్లో తీసుకెళ్ళగలిగాం. ప్రజలు కూడా ఐడెంటిఫై చేశారు. సో బద్వేల్లో జగనన్న గెలుపు తథ్యం, అది మాత్రం వాస్తవం. మంచి మెజార్టీతో గెలుస్తామన్న నమ్మకం కూడా మా అందరికీ ఉంది. Thank you.